కూటమి అభ్యర్థులకే పెన్షనర్ల ఓట్లు. జగన్ నుంచి రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి ఎన్డీఏ కూటమికి ఓటు వేసి గెలిపిస్తామని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ప్రకటించింది. గుంటూరులో వీరు పార్టీ మీటింగ్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉద్యోగులు, పెన్షనర్లకు జరిగిన అన్యాయం గతంలో ఎప్పుడూ కూడా జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు హయాంలో జరిగిన అభివృద్ధి, జగన్ ప్రభుత్వంలో జరిగిన ఘోరాన్ని వివరించడానికి రాష్ట్ర పర్యటన చేస్తామన్నారు. గత ప్రభుత్వాల హయాంలో ప్రతి నెల ఒకటో తేదీన టంచనుగా వచ్చే పింఛను జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పదిహేనో తేదీ వరకు కూడా రావటం లేదు. పదిహేడు లక్షల కుటుంబాలు ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల ఓట్లు అవసరం లేదని జగన్ భావిస్తున్నారు. మాకు రావాల్సిన బకాయిలు సంవత్సరం గడుస్తున్నా రావటం లేదు. కొందరు తమ కష్టార్జితం చూడకుండానే మరణిస్తుండటం అమానుషం. అందుకే ఈ ఎన్నికల్లో వైకాపాకు ఓటు వేయకూడదని నిర్ణయించుకున్నాం అని ఈయన అన్నారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని పెన్షనర్లు, కుటుంబ సభ్యులు, ఉద్యోగులు అందరూ కూడా తెదేపా, జనసేన, భాజపా అభ్యర్థులను గెలిపించుకుని చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలని పిలుపునిచ్చారు. పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దన్న గౌడ్, ఉపాధ్యక్షుడు మన్నయ్య మన్నయ్య మున్నయ్య, కార్యదర్శి సిఎస్ఎన్ మూర్తి, మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. సో చూసారు కదా, దా సాక్షాత్తు ప్రెస్ మీట్ పెట్టి మరి సో ప్రభుత్వం ఎంత దారుణంగా చేసిందో, అందువల్ల ప్రభుత్వానికి ఓటేయమని చెప్పి డైరెక్ట్గా ఎవరు వేయొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.